Hi friends, Aadi tailor. ఈ వీడియోలో వచ్చేసి బ్యాక్ నెక్ రౌండ్ రౌండ్ వస్తుంది కదా నెక్, ఆ నెక్ ఎలా కట్ చేయాలో మీకు ఈ వీడియో వీడియోలో మీకు చూపిస్తాను. ఫస్ట్ మేము ఒకటి షాంపిల్గా క్యాన్వాస్ కానీ ఒకటి అట్ట ముక్క కానీ తీసుకోండి. ఫస్ట్ అట్ట ముక్క తీసుకున్నాను, చిన్నది. పెద్దది అట్ట ముక్క ఉన్నా పర్వాలేదు. మీకు షాంపిల్గా ఒకటి కట్ చేసి చూపిస్తున్నాను. ఒకటిన్నర ఒకటి ముక్కలు వేసుకోవాలి మీకు రౌండ్ రానికి. ఒకటిన్నర మార్కింగ్ వేసాను. ఒక సైజుని బట్టి వేసుకోవాలి. మనకు చిన్నగా కావాలంటే మళ్ళీ ఒకటిన్నర కూడా ఒకటి ముక్కలు కూడా వేసుకోవచ్చు, రెండు ఇంచు వేసుకోవచ్చు, మన ఇష్టం. నేనైతే రెండు ఇంచు వేస్తున్నాను. మనం ఇంకా కొద్దిగా రౌండ్ వెడల్పు కావాలంటే రెండు ఇంచు వేసుకోవచ్చు, ఒకటి ముక్కలు వేసుకోవచ్చు. మనం సైజుని బట్టి మనం వెడల్పు పెంచుకోవాలి. నేనైతే రెండు ఇంచు వేసాను. చూడండి, మార్కింగ్ వేసాను కదా ఇక్కడ. మళ్ళీ కొద్ది గ్యాప్లో ఒక పావు ఇంచి మార్కింగ్ వేసుకోవాలి. గెర కొట్టుకొని ఇక్కడ పావు ఇంచి మార్కింగ్ కాడ వేసుకొని మళ్ళీ పావు ఇంచి అవతల గెర వేసుకోవాలి. ఇట్లా మార్కింగ్ వేసుకోవాలి. ఆ మార్కింగ్ వేసుకున్నామంటే మనకు రౌండ్ షేపు ఆ మార్కింగ్ మీద వచ్చేస్తుంది. మార్కింగ్ మీద వచ్చేస్తుంది. మీకు డ్రాయింగ్ వేసి చూపిస్తాను నేను ఎలా వస్తుంది అనేది. కరెక్ట్గా మా కొద్దిగా క్రాస్ పోయింది, స్ట్రైట్గా వేస్తాను మార్కింగ్. ఇట్లా స్ట్రైట్గా వేసుకొని మనం డ్రాయింగ్ దాని మీద వేసుకున్నామంటే రౌండ్ అన్ని రౌండ్స్ ఒకటే లెవెల్ వచ్చేస్తాయి అన్నమాట. అట్లా మార్కింగ్ వేసుకొని రౌండ్ గీసుకుంటే చూడండి, అలా వేసుకోవాలి మార్కింగ్. రౌండ్ గీసాను కదా, అలా మార్క్ వేసి చూపిస్తున్నాను. అలా పావు ఇంచి మార్కింగ్ వేసుకొని రౌండ్ అనేది గీసుకోవాలి. చూడండి, చూపిస్తున్నాను, రౌండ్ గీస్తున్నాను. అలా మార్కింగ్ పావు ఇంచి వదిలి గీసుకున్నామంటే ఒకటే లెవెల్ కింది మీదికి మనం ఎన్ని రౌండ్ గీసినా చక్కగా ఒకటే లెవెల్ రౌండ్ వచ్చేస్తుంది. చూడండి, ఇది పెద్దగా అయింది, మళ్ళీ తగ్గిస్తున్నాను రౌండ్, ఒకటి ముక్కాలు పెట్టేస్తున్నాను. అలా ఇలాగ తగ్గించుకోవచ్చు రౌండ్ పెద్దగా. మనం పెద్దగా కావాలంటే పెద్దగా కూడా రౌండ్ గీసుకోవచ్చు. నేను అట్ట ముక్క సింపుల్గా మీకు చూపిస్తున్నాను షాంపిల్కు. మీకు పొడవు అట్ట ఉన్నా కూడా గీసుకోవచ్చు. మీకు అదే మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవచ్చు క్యాన్వాస్ మీద. మీకు మళ్ళీ మళ్ళీ రౌండ్ గీయాల్సిన అవసరం లేకుండా ఇలా కట్ చేసి పెట్టుకున్నారంటే అదే అట్ట ముక్క మీకు ఎప్పటికైనా పనికి వస్తుంది. ఎప్పుడు కట్ చేయాలనుకున్నా మార్కింగ్ అట్ట ముక్క పెట్టేసి దాన్ని వెంబడి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది మీకు. చూడండి, కట్ చేస్తున్నాను. రౌండ్ షేప్ ఎలా వచ్చింది సేమ్ అలాగనే ఆ మార్కింగ్ మీదనే కట్ చేసుకోవాలన్నమాట. సేమ్ అలాగనే షేప్ అనేది నీట్గా వచ్చేస్తుంది.
ఇలాగా సేమ్గా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇంకా పొడవు అట్టా ఉంటే మీరు చేసుకోవచ్చు. నేనైతే మీకు షాంపిల్ చూపిద్దామని చిన్న ముక్క తీసుకొని మార్కింగ్ వేసి చూపిస్తున్నాను. చూడండి కరెక్ట్గా వచ్చింది. ఆ పక్క ఈ పక్క రౌండ్ మీకు మడత చూపిస్తున్నాను. చూడండి ఆ పక్క ఈ పక్క ఎలా వచ్చింది, కరెక్ట్ వచ్చింది కదా. అలా కొలత వేసుకుని కట్ చేసుకున్నారంటే మీకు రౌండ్ కరెక్ట్గా ఒకటే లెవెల్ రౌండ్ ఆఫ్ కట్ చేసుకున్నా కరెక్ట్గా ఒకటే లెవెల్ వచ్చేస్తుంది. ఇప్పుడు క్యాన్వాస్ మీద మీకు మార్కింగ్ వేసి చూపిస్తాను. కట్ చేసినది మార్కింగ్ ముక్క మీద చూడండి, క్యాన్వాస్ మీద మార్కింగ్ వేస్తున్నాను కట్ చేసినట్ట. అలా మళ్ళీ కింద మార్కింగ్ ఉంది కదా, అది కరెక్ట్గా పెట్టుకొని ఒకటే లెవెల్గా వేసుకోవాలి. ఇలాగా ఇలా కరెక్ట్గా వేసుకోవాలి, మళ్ళీ కిందికి గీయకూడదు. కరెక్ట్ మనం కొలత పెట్టుకున్నాం కదా, ఆ నుంచి కరెక్ట్గా మళ్ళీ ఆ నుంచి మార్కింగ్ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో, ఒకటే లెవెల్గా రౌండ్ వచ్చింది కదా కింది మీదకి. ఇలా మార్కింగ్ మీరు కూడా క్యాన్వాస్ మీద అట్లా కట్ చేసి పెట్టుకున్నారంటే సింపుల్గా మీకు ఈజీగా కటింగ్ చేసుకోవడానికి అవుతుందన్నమాట. ఇప్పుడు మీకు క్యాన్వాస్ మీద కట్ చేసి చూపిస్తాను. క్యాన్వాస్ ఉంది కదా, క్యాన్వాస్ మీద కట్ చేసి చూపిస్తాను మీకు. ఒక పీస్ తీసుకొని రౌండ్ రౌండ్ కరెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలనేది మీకు క్యాన్వాస్ మీద చూపిస్తాను. చూడండి క్యాన్వాస్ తీసుకున్నాను, రెండున్నర మార్కింగ్ వేసుకున్నాము. కింద వచ్చేసి రెండున్నర, మొత్తం నెక్కు పొడవు వచ్చేసి తొమ్మిదిన్నర ఉంది. పది ఇంచి కట్ చేసుకోవాలి, ఎందుకంటే హాఫ్ ఇంచి కుట్లలోకి పోతుంది కాబట్టి. ఇది బ్యాక్ రౌండ్ నెక్ కొద్దిగా పెద్ద సైజు కట్ చేస్తున్నాను నేను, మీడియం సైజు కాకుండా కొద్దిగా పెద్ద సైజు కట్ చేస్తున్నాను. పెద్ద నెక్ అనమాట, కొద్దిగా లావు ఉన్నారు వీళ్ళు, అందుకని కొద్దిగా పెద్దగా కట్ చేస్తున్నాను. మార్కింగ్ చేస్తాను కదా, ఇప్పుడు మార్కింగ్ చేసిన స్కేల్తో లైన్ కొట్టుకున్నాము. రెండున్నర రెండున్నర మార్కింగ్ వేస్తున్నాను. ఇలాగా మార్కింగ్ వేసుకోవాలి. ఏదైనా కానీ ఇలా కట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మార్కింగ్ వేసుకొని కట్ చేసుకుంటే మీకు కొలత అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. డ్రాయింగ్ కూడా మీకు ఎంత కావాలంటే అంత కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి మళ్ళీ నేను మార్కింగ్ వేస్తున్నాను, రెండు ముక్కలు పెట్టినాను, ఇక్కడ మూడు ఇంచు పెడుతున్నాను.
వెడల్పు కింద రావాలి కాబట్టి నేను మూడు ఇంచు పెడుతున్నాను. రెండు ముక్కల కాడికి మనం మార్కింగ్ చేసుకోవాలి. ఒక పావు ఇంచు ఎక్స్ట్రా అన్నాను కదా, కింద కొద్దిగా వెడల్పు ఉండాలి కాబట్టి నేను కొద్దిగా మూడు ఇంచు పెట్టాను, పావు ఇంచు కంటే. చూడండి ఇలాగా కరెక్ట్గా. మామూలుగా మీకు సన్నటి వాళ్ళైతే ఐదు ఇంచు అయినా సరిపో, ఒక రెండు రెండు ఇంచు అయినా సరిపోతుంది సన్నటి వాళ్ళు పెట్టుకుంటే. అంటే రెండు ఇంచు అంటే రెండు పావు పెట్టుకున్నారంటే మార్కింగ్ చేసుకునేసరికి మీకు కుట్లలో పోను మొత్తం అంతా రెండు ఇంచు రెండు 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 ఇంచు వస్తుంది అనమాట. మీరు నెక్కు వెడల్పు రెండు అంటే రెండే పెట్టి కట్ చేసినామంటే ఇంకా చిన్నగా అవుతుంది అన్నమాట. రెండు పావు కట్ చేసినామంటే మీకు రెండు ఇంచు కొలతకు కరెక్ట్గా ఒక లెవెల్గా సరిపోతుంది. మీరు రెండు ఇంచే పెట్టి కట్ చేసినారంటే ఇంక చిన్నగా అవుతుంది. రెండు పావు కట్ చేస్తే రెండు ఇంచు కొలత కరెక్ట్గా వచ్చేస్తుంది అంట. వంపులు వంపులు వస్తుంది కాబట్టి కొద్దిగా చిన్నగా కాకుండా వెడల్పుగా కానొస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు మళ్ళీ మళ్ళీ కొలిసి చూపిస్తున్నాను. పావు ఇంచు ఎక్కువ పెట్టాను చూడండి. అక్కడ చక్కగా మనం మూడు ఇంచు పెట్టాను కదా, అందుకే మార్కింగ్ చేసి అక్కడ పెట్టేస్తున్నాను. అది మూడు ఇంచు ఈడ, ఎందుకంటే కొద్దిగా వెడల్పు కింద ఉండాలి కాబట్టి నేను వెడల్పు పైన తక్కువ పెట్టి కింద వెడల్పు పెట్టాను అనమాట. ఇప్పుడు చూడండి మార్కింగ్ వేస్తున్నాను. నేను కొలత ఏమి వేసుకోలేదు. నేను ఇక్కడ రౌండ్ మీకు ఫస్ట్ చూపించాను కదా కొలత వేసుకొని కట్ చేసుకోవాలని. నాకు కొద్దిగా అలవాటు కాబట్టి డ్రాయింగ్ వేయడము నేను అందాజుగానే కట్ చేసుకుంటున్నాను, ఒకటే లెవెల్గా వస్తుంది. మీకు రాని వాళ్ళు ఉంటే కొలత వేసుకొని కట్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. నేను కొలత ఏం పెట్టడం లేదు, ఇప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది. నేను డ్రాయింగ్ కరెక్ట్గా వేసుకు వేస్తున్నాను. ఇలా డ్రాయింగ్ వేసుకుంటే మీకు కరెక్ట్గా ఫస్ట్ డ్రాయింగ్ నీట్గా వేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచి అవతలకి కట్ కట్ చేసుకున్నామంటే మార్కింగ్ వేసుకొని కొలత అనేది నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చింది, రౌండ్ రౌండ్ ఇలాగా వచ్చేస్తుంది అనమాట. కరెక్ట్గా ఒక పావు ఇంచి గ్యాప్ పెట్టుకొని రౌండ్గా గీసుకోవాలి. మీరు పెన్ అయినా పర్వాలేదు, పెన్సిల్ అయినా పర్వాలేదు, ఏదైనా మార్కింగ్ కరెక్ట్గా రావాలి. పెన్ వేయాలి, పెన్నుతోనే గీయాలి అని ఏం లేదు. పెన్సిల్ అయినా పర్వాలేదు, ఏదైనా డ్రాయింగ్ మార్కర్ అయినా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు. మీకు డ్రాయింగ్ కరెక్ట్గా ఉండాలి, మార్కర్ బాగా పడాలి, మీకు నీట్గా అనేది డ్రాయింగ్ కనపరావాలి, ఏదైనా పర్వాలేదు. రౌండ్ షేప్ అనేది కొద్దిగా నీట్గా చేయి తిరగాలన్నమాట. మీకు నేను ఎలా గీస్తున్నాను రౌండ్గా ఇలాగా మీకు చేయి అనేది తిరిగిందంటే ఆటోమేటిక్గా మీకు నెక్ నీట్గా కూర్చుంటుంది. చూసేదానికి కట్ చేసినామంటే ఫినిషింగ్ కూడా వస్తుంది అనమాట. చూడండి డ్రాయింగ్ ఇక్కడ వంపు కొద్దిగా లైట్గా హాఫ్ కొద్దిగా వచ్చింది కాబట్టి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు ఇది నెక్కు కట్ చేసి చూపిస్తాను మీకు. చూడండి మార్కింగ్ ఎలా వచ్చింది, రౌండ్ వచ్చింది కదా, అన్నీ ఒకటే లెవెల్గా. మీకు ఇది కట్ చేసి చూపిస్తాను ఎలా వచ్చింది. రౌండ్ మనం కత్తెర సేమ్ మార్కింగ్ ఎలా ఇస్తున్నామో దాన్ని వెంబడే కట్ చేసుకోవాలి. మార్కింగ్ అవతల తెగకూడదు, యువతల తెగకూడదు. కరెక్ట్గా మార్కింగ్ లెవెల్గా కట్ చేసుకోవాలి. అదే లెవెల్గా రావాలి కటింగ్. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చెప్తాను మీకు. ఏదైనా బ్లౌజ్ కటింగ్ చేయడం కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నా ఏదైనా ప్రాబ్లం ఉన్నా చెప్పండి. ఎలా కుచ్చు వస్తుంది, సంకలలో ఇలా లూజ్ వస్తుంది, అలా అయినా డౌట్ ఉంటే మీకు క్లారిటీగా వీడియో తీసి చూపిస్తాను. మీకు బ్లౌజ్ కూడా ఏదైనా కటింగ్ చేసి పేపర్ కటింగ్ చేసి చూపించమన్నా చూపిస్తాను. బ్లౌజ్ కానీ కటోరా కటింగ్ కానీ ఏదైనా కానీ బ్లౌజ్ మీకు కట్ చేసి చూపిస్తాను. చూడండి ఎలా వచ్చింది, కరెక్ట్గా వచ్చింది. మధ్యలో వచ్చేసి కొంచెం చిన్నగా వచ్చింది, అది షేప్ తీసుకుందాము కొద్దిగా. అది వెడల్పు తక్కువ వచ్చింది కొద్దిగా, కొద్దిగా షేప్ పెద్ద చిన్నగా చేసుకున్నామంటే ఇక్కడ ఒక లెవెల్గా వచ్చేరిపోతుంది. మార్కింగ్ వేస్తున్నాం చూడండి. ఇప్పుడు లెవెల్ దాని లెవెల్ కట్ చేస్తున్నాము. మధ్యలో చిన్నగా వచ్చింది, ఇప్పుడు లెవెల్గా వచ్చేసింది, సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా రౌండ్ లెవెల్ వచ్చేసింది కదా. ఇలాగా మనము కట్ చేసుకోవాలి నీట్గా. రౌండ్ రౌండ్ ఎలా వచ్చింది చూడండి. మళ్ళీ తిప్పి చూపిస్తున్నాను మీకు. ఇలాగ అనేది కట్ చేసుకోవాలి. నీట్గా ఉంటుంది కటింగ్ చేసేదానికి, చూసేదానికి కూడా బాగుంటుంది అనమాట. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. చూడండి రౌండ్ కట్ చేశాను కదా, ఇలా రౌండ్ కట్ చేసుకోవాలి. ఇది పేపర్ క్యాన్వాస్ మీద మీకు కట్ చేసి చూపిస్తున్నాను. చూడండి మళ్ళీ కొలిచి చూపిస్తాను వెడల్పు ఎంత ఉంది మీకు అనేది. వెడల్పు చూడండి చూపిస్తాను. వెడల్పు కింద ఎక్కువ ఉంది చూడండి, ఆరు ఇంచులు వచ్చింది. మీకు ఆరు ఇంచులు పెట్టాను కదా, ఆరు ఇంచులు ఉంది, పైన ఐదు ఇంచులు అనమాట వెడల్పు. ఎందుకంటే కొద్దిగా లావు మనిషి కాబట్టి నేను ఎక్కువ పెట్టాను. కింద వెడల్పు పోతుంది, పైన రెండు ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది సన్నటి మనుషులు అయితే. నేను కొద్దిగా లావు మనుషులు కాబట్టి ఎక్కువ పెట్టాను. ఇలాగ మీరు కూడా ఇలాగనే కట్ చేసుకోండి. షేప్ చూడండి ఎలా ఫ్రెండ్స్ ఎలా ఉంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.